హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈ రోజు మన వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఏ విధంగా ఒకసారి మనం చూద్దాం. సో వ్యూవర్స్ అందరూ దయచేసి వీడియోని లైక్ చేసి మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్ లో షేర్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. వార్తా వివరంలోకి వెళ్దాం. అడవుల్లో అగ్ని ప్రమాదాల నివారణకు చర్యలు, అటవీ పర్యావరణ శాఖ మంత్రి సూర్యకక్క ఆ సచివాలయంలో ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించినారు. మరి ఆ పర్యావరణ శాఖ మంత్రి కొండా సురేఖక్క గారు ఏదైతే మనం చూస్తున్నాం ఈనాడు అడవులలో ఈ ఎండల తీవ్రతకు ఆ టెంపరేచర్ పెరిగి చెట్లు చెట్లు ఈనాడు ఆ రప్చర్ అయ్యి ఆ ఒక నిప్పు కణికలతోని మరి అడవిలో మంటలు చెలరేగేటటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి సో ఆ విధమైనటువంటి ఆ సంఘటనలు జరగకుండా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే అడవిలోకి అగ్నిమాపక సిబ్బంది వీళ్ళందరూ వెళ్ళే వరకు అడవులన్నీ నాశనం అయిపోతాయి. సో వాటిని కంట్రోల్ చేయాలంటే కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. కొండ ప్రాంతాలు, రాళ్ళు, గుట్టలు ఉంటాయి, ఏదైతే ఫైర్ ఇంజిన్స్ వెళ్ళలేనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి సో ఈనాడు ఆ విధమైనటువంటి సంఘటనలు చోటు చేసుకోకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలి. సో ఈనాడు వేలాది చెట్లు ఈ అగ్ని అగ్నికి ఆహుతయ్యేటటువంటి ప్రసక్తి ఉంటుంది. సో పర్యావరణాన్ని మనం రక్షించుకోవాలన్నట్టుగా కూడా మన పర్యావరణ శాఖ మంత్రి సురేఖ గారు చెప్పడం జరిగింది. సో ఆ విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం అటవీ శాఖ అధికారులను. వరంగల్ వరంగల్ జరూర్ అనా ఆ నగరానికి ప్రపంచ సుందరి మనులు రాక రాష్ట్ర వ్యాప్తం కానున్న ఓరుగల్లు ఆ ఖ్యాతి, ఆ విశ్వవ్యాప్తం కానున్న ఓరుగల్లు ఖ్యాతి. ఆ రేపు వరంగల్ ములుగు జిల్లాలో పర్యటన, వెయ్యి స్తంభాల గుడి ఆ ఖిలా వరంగల్ తో పాటు రామప్ప సందర్శన రేపంటే ఈ రోజే అనమాట. సో ఇది ఈవినింగ్ పేపర్ కాబట్టి సో రేపని ఇక్కడ మనకు వివరణ వస్తుంది. ఆ లెక్చరర్ల ఆధ్వర్యంలో పకడ్బందీ ఆ ఏర్పాట్లు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న ప్రజలు అన్నట్టు మనం చూసుకోవచ్చు. సో ఈ రోజు ఉన్నటువంటి ప్రపంచ సుందరి మనులు ఈనాడు వరంగల్ కి, రామప్పకి, సో ఉన్నటువంటి పరిసర ప్రాంతాలలో ఆధ్యాత్మికమైనటువంటి ప్లేసెస్ కి విజిటింగ్ చేయడం జరుగుతుంది. సో ఈనాడు ఆ విశ్వవ్యాప్తం కానున్న ఓరుగల్లు ఆ ఖ్యాతి అన్నట్టు కూడా మనం ఇక్కడ చూసుకోవచ్చు. కాబట్టి ఈనాడు సుందరిమణుల కాంపిటీషన్స్ కొనసాగుతున్నాయి. సో దాంట్లో భాగంగా కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి ఆ ప్లేసెస్ ని కూడా విజిట్ చేయడం జరుగుతోంది. ఓరుగల్లు అంటేనే తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు పుట్టినిల్లు, చరిత్రకు నిలువెత్తు నిదర్శనం. ఆ భవ్య దివ్య నవ్య నగరంగా పేరుగాంచిన, అంతేకాకుండా కాకతీయ సామ్రాజ్య రాజధాని ఆ నగరం, రమణీయ శిల్ప సౌందర్యం, అద్భుతమైన ఆలయాలు, అలరించే ఆ రాజస కట్టడాలు, ఆ వెయ్యేళ్లకు పైగా చరిత్ర కలిగిన ఆలయాలు. త్రినగరిలో ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా వెయ్యి స్తంభాలతో నిర్మించిన త్రికుటాలయం. అంతేకాదు వరంగల్ కోట కాకతీయ సామ్రాజ్య కాలంలో ఒక ఐతిహాసిక ఆ దుర్గం కాకతీయులు అద్భుతంగా నిర్మించారు. ఆ రాజులు కట్టడాలు ఆనాటి చరిత్రకు నిలువెత్తు సాక్ష్యాలు. వరంగల్ కోటలోని కీర్తి తోరణాన్ని తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర చిహ్నంగా ఎంచుకుంది. ఆ తద్వారా తెలంగాణ సాంస్కృతిక గుర్తింపును ప్రపంచ వ్యాప్తంగా చాటుకుంది. దీంతో పాటు యునెస్కో గుర్తింపు పొందిన రామప్ప దేవాలయం కాకతీయుల శిల్పకళకు సజీవ సాక్ష్యంగా నిలుస్తోంది. ఈ అందాలను తిలకించేందుకు విశ్వ సుందరి మనులు బుధవారం సాయంత్రం ఓరుగల్లులో అడుగు పెట్టనున్నారు. వీరి రాక కోసం ఓరుగల్లు ప్రజలు వెయ్యి కళతో ఎదురు చూస్తున్నారు. ప్రపంచ సుందరి మనుల రాక సందర్భంగా జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో పకడ్బందీ ఏర్పాట్లు చేశారన్నట్టు కూడా మనం చూసుకోవచ్చు. ఏదైతే ప్రపంచ సుందరి మనులు ఈనాడు మరి వరంగల్ లోకి ఎంటర్ అవ్వడం జరుగుతుంది. సో వెయ్యి స్తంభాల గుడి అయితేనేమి, సో రామప్ప దేవాలయం అయితేనేమి, సో ఉన్నటువంటి డిఫరెంట్ ప్లేసెస్ ఏదైతే ఆనాడు కట్టినటువంటి రాజుల ఏదైతే టెంపుల్స్ ఉంటాయో ఈనాడు మరి వాళ్ళు సందర్శించడం జరుగుతుంది. సో ఈనాడు వరంగల్ ఆ, ఖ్యాతి ఆ, వరంగల్ ఆ, విశ్వవ్యాప్తం కానున్న ఓరుగల్లు ఖ్యాతి అన్నట్టు మనకి ఇక్కడ చూసుకోవచ్చు. Abhyas the school wanted teaching staff. We are recruiting committed, enthusiastic, qualified, passionate and energetic, experienced fresh teachers of uh, with strong subject knowledge, excellent communication skills and uh, real for quality education are invited to join our esteemed institution అన్నట్టు. Teaching positions pre primary school teachers ఇద్దరు, ప్రైమరీ టీచర్స్ తెలుగు ఆ, ఒకరు, మ్యాథమెటిక్స్ ఉన్నటువంటి ఆ టీచింగ్ స్టాఫ్ ని కావాలన్నట్టుగా మనకి ఇక్కడ అభ్యాస్ the school అన్నట్టు మనకి ఇక్కడ టీచర్స్ కి అవకాశాలు ఉన్నాయి. సో ఉన్నటువంటి ఆ, అభ్యాస్ the school మంచి స్కూల్ ఎడ్యుకేషన్ గా మనం చూసుకోవచ్చు. అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఎక్కడైతే Interested candidates are requested to attend interview with their certificates on fifteenth May two thousand twenty five between nine A M to five P M అన్నట్టు మనకి ఇక్కడ వార్తా వివరం వచ్చింది. సో నెంబర్స్ ఇంట్రెస్ట్ ఉన్నటువంటి ఆ టీచర్స్ ఎవరైనా ఉంటే ఆ నెంబర్ సంప్రదించగలరు. ఏదైతే ఆ గణేష్ నగర్, ఆ శంభుని ఆ, పేట్ వరంగల్లో మరి ఒక స్కూల్ ఉంది కాబట్టి double nine eight nine three nine eight three double nine ఆ నెంబర్ కి సంప్రదించవలసిందిగా కోరుతా ఉన్నారు. ఆ జననేతకు ఆ జన్మదిన శుభాకాంక్షలు. ఆ మన శ్రీ కుందూరు అనిల్ రెడ్డి గారికి. మరి మృదు స్వభావి, స్నేహశీలి, జన హృదయ నేత మా ప్రియతమ సోదరుడు శ్రీ కుందూరు అనిల్ రెడ్డి అన్నగారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఆ ఇట్లు మీ తమ్ముడు ఆవుల రాజేంద్ర ప్రసాద్, దేవనపేటగా. మరి ఆ ఆవుల రాజేంద్ర ప్రసాద్ గారు అన్నకి, అనిల్ రెడ్డి అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియ తెలియజేయడం జరుగుతా ఉంది. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈ రోజు మన వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికి సెలవు, నమస్తే.